నమస్తే, నేను మీ Shravani. Welcome to Krunch TV. Raj Tarun Lavanya case వ్యవహారం మరోసారి సంచలనంగా మారింది. దాదాపు 300 మంది అమ్మాయిలను నగ్నంగా వీడియోలు తీసిన మస్తాన్ సాయి ప్రేమ పెళ్లి పేరుతో అమ్మాయిలను లోబర్చుకుంటున్న మస్తాన్ సాయి సదరు అమ్మాయిలకు తెలియకుండానే రికార్డ్ చేసే ఆ వీడియోలకు సంబంధించిన హార్డ్ డిస్క్ను లావణ్య పోలీసులకు అప్పగించడంతో ఈ కేసు వ్యవహారం మరోసారి వార్తలోకి ఎక్కింది. ఈ నేపథ్యంలో మస్తాన్ సాయితో పాటు మరో యువకుడిని కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. మస్తాన్ సాయిపై 329, 324, 109, 77, 78 కింద అనేక రకాల కేసులు నమోదు చేసి అరెస్ట్ కూడా చేశారు. తాజాగా మస్తాన్ సాయి కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఒక్కొక్కటిగా మస్తాన్ సాయి ఆగడాలు బయటకు వస్తూనే ఉన్నాయి. గతంలో బాధిత మహిళలు ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్తుంటే మరోసారి బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకుంటాను అని ఫ్యాన్ కి ఉరి బిగించుకొని ఏడుస్తూ ఉన్న వీడియోలు, కాల్ చేసిన వీడియోలు అన్ని బయటకొచ్చాయి. ఇప్పుడు masthan sai arrest కావడంతో ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. సదరు బాధిత మహిళలు వందల మంది మహిళలను ట్రాప్ చేసి వారిని శారీరకంగా అనుభవించి వారికే తెలియకుండా వీడియోలు తీసి మళ్ళీ వాటిని బ్లాక్మెయిల్ చేయడం అనేది వృత్తిగా పెట్టుకున్నాడు మస్తాన్ సాయి. అలా రికార్డ్ చేసిన వీడియోలతో మరోసారి బ్లాక్మెయిల్ చేయడం, పలుమార్లు లైంగికంగా అత్యాచారం చేయడం, యువతులను బూతులు తిడుతూ మానసిక క్షోభకి గురి చేశాడు మస్తాన్ సాయి. రానున్న రోజుల్లో ఈ కేసులో మరిన్ని సంచలనాలు బయటకు రానున్నాయి.